నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ అనుబంధం. రచించిన వారు స్వర్ణ ప్రభాతలక్ష్మి గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మమ్మీ, మినప సున్నుండలు బాగుంటాయి కదూ, మన ఇంట్లో అవెప్పుడూ చేయించలేదేం? ఈసారి నా బర్త్డేకి అవే చేయించు మమ్మీ. ప్లేట్లో శాండ్విచ్ని మునివేళ్లతో అటూ ఇటూ కదుపుతూ అంది నందిని. ఏంట్రా నందు, నీకు మినప సున్నుండల మీద మనసు పోయింది, ఎక్కడ తిన్నావు? నవ్వుతూ అడిగాడు మనోహర్. నీ కూతురు కొత్త రుచులు మరుగుతోంది మను. మొన్న అరిసెలు, పూర్ణం బూరెలు బావుంటాయని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంత హై క్యాలరీలు, ఫ్యాట్ ఉన్న ఫుడ్ తింటే ఎందుకు పనికిరావు సాధింపుగా అంది బ్యూటీ క్లినిక్ నడుపుతున్న సంధ్య. ఈ పాతతరం వంటలు మేమే మర్చిపోయాం, నీకెక్కడ దొరుకుతున్నాయి? మీ మమ్మీ అన్నట్టు అనవసరంగా ఒంట్లో కొవ్వు చేరితే అందం నేవళం తగ్గటమే కాక గుండెకు కూడా మంచిది కాదు. మనం తినేది మనకి శక్తిని బలాన్ని ఇచ్చేదిగా ఉండాలి గాని ఆరోగ్యం పాడు చేయకూడదు కదా అనునయంగా అన్నాడు కార్డియాలజిస్ట్ మురళీ మనోహర్. మా ఫ్రెండ్స్ అందరూ తింటారు. ఎప్పుడైనా తింటే ఏమవుతుంది? సన్నగా గొణిగింది నందిని. ఇంకేమవుతుంది, ఇలాంటి అడ్డమైన చెత్త తింటే రోడ్డు రోలర్లా తయారవుతావు. ఎన్ని రకాల సలాడ్స్ లేవు, ఏ రకం కావాలన్నా మన అనసూయ చేస్తుంది, చేయించుకో. నిన్ను మిస్ యూనివర్స్ గానో పోనీ మిస్ ఇండియాగానో కనీసం మంచి మోడల్గా అయినా చూడాలని నేను ఆశపడుతుంటే నీకన్నీ ఇలాంటి కోరికలేమిటి? విసుక్కుంది సంధ్య. అవునమ్మా నందు, నా వారసురాలిగా నువ్వు పెద్ద డాక్టర్వి కావాలి. లేకపోతే మీ అమ్మ ముచ్చటైనా తీర్చాలి. అందుకు ఫౌండేషన్ ఇప్పటినుంచే వేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ ముగించి లేస్తూ అన్నాడు మనోహర్. నందిని తలదించుకొని మాట్లాడకుండా కూర్చుంది. కాలేజీ నుంచి వచ్చి లోపలికి రాబోయిన నందినికి లోపల తల్లిదండ్రులు ఏదో విషయం మీద వాదించుకోవడం వినిపించింది. కానీ విషయం ఏమిటో అర్థం కాలేదు. అక్కడికి వెళ్ళవలసిన అవసరం నాకేం కనిపించడం లేదంటే ఒక్కసారి వెళ్ళిరండి అంటావేమిటి? నీకెన్నిసార్లు చెప్పాను ఆ ఊరితో నాకు సంబంధం లేదని. కోపంగా వినిపిస్తోంది మనోహర్ గొంతు. సంబంధం ఎందుకు లేదు? అక్కడి పొలాలకిప్పుడు మంచి ధర పలుకుతోందట. అదేదో పూర్తి చేసుకు వస్తే మీకు నష్టమేంటి? రావాల్సింది పోగొట్టుకోవడం తెలివి తక్కువ పని కదా.
గొణుగుతోంది సంధ్య. ఇప్పుడు నీకు డబ్బుకి ఏం కరువు వచ్చింది? ఎంత కావాలో చెప్పు, నేనిస్తాను. ఇప్పుడు నేను అక్కడికి వెళితే తెంచుకున్న బంధం పెంచుకోవాల్సి వస్తుంది. అది నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా. ఈ సంగతి నా దగ్గర అనవద్దంటే నీకెందుకు అర్థం కాదు? నీకు నందినిని చూసి మాటలాపేశాడు మనోహర్. డాడీ, ఎక్కడికి వెళ్ళనంటున్నారు? తండ్రి పక్కనే కూర్చుంటూ అడిగింది నందిని. ఇవాళ ఇంత లేట్ అయిందే నందు? కూతురు ప్రశ్న విననట్టే అడిగింది సంధ్య. ఇవాళ కాలేజీలో మీటింగ్లో సునామీ బాధితులకు బట్టలు కలెక్ట్ చేయాలని చెప్పారు. ఎవరు ఎక్కడికి వెళ్లాలో నిర్ణయించుకునేసరికి లేట్ అయ్యింది. ఎక్కడికి డాడీ? అమ్మ వెళ్ళమంటోంది మళ్ళీ అడిగింది నందిని. పెద్దవాళ్ల మాటల్లో జోక్యం చేసుకోకు. ఇప్పుడు నువ్వు ఎండలో తిరిగి పాత బట్టలు సేకరించకపోతే కొంపలేం మునగవు. కాలేజీ అవగానే మా జిమ్కి వచ్చి కాస్త ఎక్సర్సైజ్ చెయ్యి రోజు, కసిరింది సంధ్య. నందు, నీకెందుకురా ఈ అనవసరపు ఆయాసం? కాలేజీ అవగానే ఇంటికొచ్చేసి చక్కగా చదువుకో. నీకెక్కడ కావాలంటే అక్కడ కోచింగ్ తీసుకో. ఇంటర్మీడియట్ నీ లైఫ్కి టర్నింగ్ పాయింట్ రా. టైం వేస్ట్ చేయకుండా బాగా చదివితే గాని ఈ పోటీ ప్రపంచంలో నెగ్గుకు రావడం కష్టం, నచ్చజెప్తున్నట్టు అన్నాడు. నందిని మౌనంగా వింటూ ఉండిపోయింది. రాత్రి భోజనాలైన తరువాత నందిని టీవీలో కార్టూన్ షో చూస్తోంది. మనోహర్ వచ్చి సోఫాలో పక్కనే కూర్చుంటూ రిమోట్ తీసుకొని న్యూస్ ఛానల్కి మార్చి, ఇంకా చిన్నపిల్లలాగా ఈ కార్టూన్ షోలేంటమ్మా? ఇవాళ రేపు మన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే వెనకబడిపోతాం అన్నట్టు నందు, నీ పుట్టినరోజు దగ్గరకొచ్చిందిగా, ఏం ప్లాన్ చేస్తున్నావు అన్నాడు. జుట్టుకు పెట్టిన పిన్నులన్నింటినీ తీసేసి జుట్టు భుజాల మీదకి స్వేచ్ఛగా వదిలేస్తూ అక్కడికొచ్చింది సంధ్య. చిన్నపిల్ల అదేం ప్లాన్ చేస్తుంది? మను, వచ్చే సంవత్సరం దాని పుట్టినరోజు ఏ హాస్టల్లోనూ జరగాల్సిందే కదా, అందుకే ఈ ఏడు దాని బర్త్డే గ్రాండ్గా చేద్దాం అంది. అవునవును, మనం గెట్ టుగెదర్ అరేంజ్ చేసి చాలా రోజులైంది కదా, మన ఇంట్లో గెట్ టుగెదర్ సరదాగా ఉంటుందని డాక్టర్ మాధురి కూడా అంది. మరి ఏం చేయబోతున్నావు? భార్యను అడిగాడు కుతూహలంగా. మను, ఈసారి కాంటినెంటల్ డిషెస్ కూడా పెట్టాలి. నందు, మన క్లినిక్కి సినిమా హీరోయిన్స్కి డ్రెస్సెస్ డిజైన్ చేసే డ్రెస్ డిజైనర్ వచ్చింది. ఆమె నా క్లయింటేలే. నీకెలాంటి డ్రెస్ కావాలో చెప్పు, చేయిస్తాను. అందరిలో నువ్వు ప్రత్యేకంగా వెలిగిపోవాలి, సంధ్య ఉత్సాహంగా అంది.
నందిని, మమ్మీ అడుగుతుంటే నువ్వు ఏం మాట్లాడవేం? డాడీ, ఈసారి నా పుట్టినరోజు ఏ హడావిడి లేకుండా. నందిని మాట పూర్తి కాక మునుపే కస్సుమని లేచింది సంధ్య. విన్నావా మను దీని మాటలు? మదర్ తెరీసా వారసురాలననుకుంటోంది. అసలు దాన్ని కాదు, నిన్ననాలి. ఆ కాలేజీలో చేర్చొద్దంటే అది అడిగిందని చేర్చావు. అన్నీ ముసలమ్మ వేషాలే. భగవద్గీత అంటుంది, వివేకానంద అంటుంది. చూస్తూ ఉండు, చివరికి దీన్ని ఒక సన్యాసిని చేర్చి కూర్చోబెడతారు వాళ్ళు అంది అక్కసుగా. నందు, ఈ వయసులో కాకపోతే సరదాలు మరెప్పుడమ్మా? మేం సంపాదించేదంతా నీకోసమేగా. నువ్వు మన హోదాకి తగ్గట్టుగా ఉండాలి నచ్చజెప్పాలని ప్రయత్నించాడు. ఆ ఉంటుంది. తన తోటి పిల్లలు ఎలా ఉన్నారు, తనెలా ఉంది? ఊళ్ళోకంతా పెద్ద పేరున్న బ్యూటీ క్లినిక్ నడుపుతున్నాను. ఎక్కడెక్కడి వాళ్ళో వచ్చి తమ అందాలకు మెరుగులు దిద్దించుకుంటారు. ఇదేమో అటుకేసి తొంగి చూడదు. ఎన్నాళ్ల నుంచి చెప్తున్నాను, మన క్లినిక్కి మంచి డెంటిస్ట్ వస్తుంది. ఎడంగా ఉన్న ఆ పళ్ళకి కాస్మెటిక్ సర్జరీ చేయిస్తానని. నవ్వుతుంటే పళ్ళు మొహం జిగేల్మనాలి. అసలు పట్టించుకుందేమో చూడు నీ కూతురు చిటపటలాడింది. సంభాషణ పక్కదారి పట్టిందని గ్రహించిన మనోహర్, సంధ్య నువ్వు కాసేపు ఊరుకో, దాని ఆలోచన ఏంటో చెప్పనియ్యి అంటూ నందిని కేసి తిరిగి, ఏమ్మా ఎలా సెలబ్రేట్ చేద్దామని అనునయంగా అడిగాడు. డాడీ, మన ఇంటి దగ్గరున్న అనాథాశ్రమంలోనూ ఓల్డేజ్ హోంలోనూ అందరికీ బట్టలు, బ్లాంకెట్స్, పళ్ళు పంచాలనుంది నందిని నెమ్మదిగా అంది. చూసారా, మనం దీన్ని అందలం మీద కూర్చోబెట్టాలనుకుంటే దీని బుద్ధి బురదగుంటలోకే లాగుతోంది. ఎంతసేపు అలగా స్నేహాలు, అలగా అలవాట్లు అంది సంధ్య చీదరింపుగా. అవేం పట్టించుకోకుండా, సరే నందు, నీకిష్టమైనట్టే చెయ్యి అన్నాడు మనోహర్. Thank you daddy అంటూ నందిని లేచి వెళ్ళిపోయింది. చూసారా చూసారా, మన మాటంటే ఇప్పుడే దీనికి లెక్కలేదు. నీ గారాబమే దాన్నిలా తయారు చేసింది. సంధ్య కోపగించుకుంది. సంధ్య, నువ్వు కాస్త కోపం తగ్గించుకోవాలి. అది పసిపిల్ల కాదు. దాని ఇష్టాయిష్టాలకు కూడా మనం కాస్త విలువివ్వాలి. మనకి నచ్చని విషయాలు నచ్చజెప్పి ఒప్పించాలి. దాన్ని నువ్వు కొంచెం ఓర్పుగా డీల్ చెయ్యాలి అన్నాడు.
మనోహర్ హితబోధ విని రుసరుసలాడుతూ లేచి వెళ్ళిపోయింది సంధ్య. నందిని పుట్టినరోజు తను కోరుకున్నట్టుగానే అనాథాశ్రమంలోనూ ఓల్డేజ్ హోంలోనూ జరిగింది. పది రోజుల తరువాత రాత్రి పడుకోబోయే ముందు నందిని తల్లిదండ్రుల పడగ్గదిలోకి వచ్చింది. ఏం కావాలి? దిండ్లు సర్దుకుంటూ అడిగింది సంధ్య. ఆమె ఈ పది రోజులుగా కూతురుతో ముభావంగానే ఉంటోంది. రానందు, అక్కడే నిలబడ్డావేం? చదువుతున్న పుస్తకం పక్కన పెడుతూ కూతుర్ని పిలిచాడు మనోహర్. ఆమె సంకోచంగా వచ్చి కూర్చుంది. ఏదో చెప్పడానికి వచ్చిందని గ్రహించి, ఏమ్మా ఏమన్నా కావాలా? లాలనగా అలిగా అడిగాడు. డాడీ, ఓల్డేజ్ హోంలో ఇన్మేట్స్ చాలామందికి అప్పుడప్పుడైనా ఎవరో విజిటర్స్ వస్తూ ఉంటారు. పండగలకి వాళ్ళని ఇళ్ళకు కూడా తీసుకెళ్తుంటారట. అసలు ఎవ్వరూ రానివాళ్ళు లేనివాళ్ళు అక్కడ ఐదారుగురున్నారు. అందుకని మమ్మల్ని వాళ్లల్లో తలా ఒకరిని వచ్చే ఉగాదికి గెస్ట్గా ఇంటికి తీసుకెళ్ళమన్నారు మా మేడం. తర్వాత సెమినార్లో వాళ్లతో మా అనుభవాల గురించి మాట్లాడాలట సంకోచిస్తూ అంది. కాసేపు ఏం మాట్లాడకుండా కూతురి మొహంలోకి ఆలోచిస్తూ చూస్తూ ఉండిపోయాడు మనోహర్. వాళ్ల దగ్గరకెళ్ళి సాయం చేస్తున్నావు చాలదా? ఇక ఆ తద్దినాల్ని ఇంటికి కూడా తేవాలా? అంత జాలనిపిస్తే అందర్నీ మీ మేడంనే తీసుకెళ్ళమను. ఇలాంటి వాటికి నేను ఒప్పుకోను అంది సంధ్య. తల్లి మాట వినిపించినట్టు, ప్లీజ్ డాడీ, పండగ రోజైనా పలకరించి ఆదరిస్తే వాళ్ళకి ఎంత సంతోషం సంతృప్తి కలుగుతుంది. ఆ మాత్రం చెయ్యలేమా డాడీ? జాలిగా అంది. భర్త బలహీనత కూతురే అని తెలిసిన సంధ్య ఎక్కడ భర్త ఒప్పేసుకుంటాడోనని, ముక్కు మొహం తెలీదు, వాళ్ళ అలవాట్లు తెలీదు, కొత్త వాళ్ళని అలా ఇంట్లోకి తెచ్చిపెట్టుకోకూడదు బేబీ అంది సంధ్య. అవునమ్మా, తెచ్చినా ఎక్కడుంచుతాం? వాళ్ళ ఆరోగ్యాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. అది అంత తేలిక కాదు. ఎందుకొచ్చిన బెడదా? మనోహర్ కూడా అయిష్టం వ్యక్తం చేశాడు. మన గెస్ట్ రూమ్ ఖాళీనేగా, అంత ముసలోళ్ళకి పెద్ద అవసరాలేముంటాయి? ప్లీజ్, వాళ్ళని చూస్తే చాలా బాధగా అనిపిస్తోంది డాడీ. ఆమె గొంతు గద్గదిగమైంది. కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. కూతురు కన్నీరు చూసి ఇద్దరూ మెత్తబడ్డారు. అది గమనించిన నందిని వెంకటేష్కి రాములమ్మకి చెప్పి గది సర్దించవా ఆశగా అడిగింది. నేను సర్దిస్తాలే, మేం చెప్పింది వినడం పూర్తిగా మానేశావు గొణుక్కుంది సంధ్య. Thanks mummy. తల్లి బుగ్గ మీద చిన్న ముద్దు పెట్టి హుషారుగా బయటకు నడిచింది నందిని.
తర్వాత భార్యాభర్తలు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. ఉగాదికి ముందు రోజు మధ్యాహ్నమే నందిని వృద్ధాశ్రమానికి బయలుదేరింది. సంధ్య, మనోహర్ ఇంట్లోనే ఉన్నారు. డ్రాయింగ్ రూమ్లో టీవీ చూస్తున్న ఇద్దరికీ ఈ అనుభవం కొంచెం థ్రిల్లింగ్గా, ఎక్కువ చిరాగ్గా ఉంది. కారు హారన్ వినిపించింది. రెండు నిమిషాల తర్వాత గుమ్మం దగ్గర అలికిడి. ఇద్దరూ తల తిప్పి చూశారు. ఎండిపోయి ఒరుగులా ఉన్న సన్నటి తెల్లటి ముసలామెని నందిని జాగ్రత్తగా చెయ్యి పట్టుకొని మెట్లెక్కిస్తోంది. మనోహర్, సంధ్య చటుక్కుని నిలబడ్డారు. సంధ్య కంగారుగా భర్త వంక చూసింది. కానీ అతని చూపులు గుమ్మం వైపే ఉన్నాయి. మనసు పొరల్లో ఏవో కదలికలు, గుండె మూల ఎక్కడో తడి. అతడు అప్రయత్నంగా అమ్మా అన్నాడు. ఆ పిలుపు విని ఆమె నెమ్మదిగా తలెత్తి అతని వంక చూసింది. గాజుగోళాల్లాంటి కళ్ళల్లో సన్నటి నీటి పొర. మురళీ అంది ఆమె వణుకుతున్న గొంతుతో. చలించిపోయాడు మనోహర్. అదే పిలుపు. పంతొమ్మిదేళ్ల క్రితం అన్ని బంధాలు తెంచుకొని వస్తుంటే ఆర్తి, వేదన, ప్రేమ, నిస్సహాయత మిళితమైన ఆక్రందన లాంటి పిలుపు. ఆమె ఆవేదనతో, ఉద్విగ్నతతో చిగురుటాకులా వణికిపోతోంది. కళ్లల్లో చోటులేని కన్నీరు ముడతలు పడి ఎండిన ఆమె బుగ్గల మీదకి కారింది. నందిని చెయ్యి ఆమె చుట్టూ బిగుసుకుంది. జాగ్రత్తగా అపురూపంగా ఆమెను పట్టుకొని సోఫా దగ్గరికి నడిపించి కూర్చోబెడుతూ, అవును డాడీ, బామ్మే, బాగానే గుర్తుపట్టారు. ఆమె నాతో మీ గురించి ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ ఆమె కబ్బోర్డ్లో మీ ఫోటో, రోజూ చదివే భగవద్గీతలోనూ మీ ఫోటోనే. ఆఖరికి ఎన్లార్జ్ అయిన ఆమె గుండెల్లో కూడా మీ ఫోటోనే డాడీ. మన ఇంట్లో ఆమె గుర్తులు లేకుండా చేయగలిగారు. మా అమ్మ ఎప్పుడో చచ్చిపోయింది అని నాకు చెప్పారు. బామ్మని మీ గుండెల్లోంచి పూర్తిగా చెరిపేశారు. మీరు హార్ట్ సర్జన్ కదా, ఆమె గుండెకి ఆపరేషన్ చేసి లోపల దుఃఖం, బాధతో సహా దాచుకున్న మీ జ్ఞాపకాలు కూడా తీసేయలేకపోయారా? అప్పుడైతే ఆమె కొంచెం మనశ్శాంతితో ఉండగలదేమో. మమ్మీ, మీ కాస్మెటిక్ డెంటల్ సర్జరీ తెచ్చే వెలుగులు చిమ్మే నవ్వు కంటే బామ్మ నిర్మలమైన బోసినవ్వే ఎక్కువ ఇష్టం నాకు. మమ్మీ, నాకు సున్నుండలిష్టం, అరిసెలిష్టం, బామ్మిష్టం. దుఃఖం గొంతులో సుళ్ళు తిరుగుతూ ఉంటే ఇంకా మాట్లాడలేక బామ్మ భుజం మీద తల ఆంచి ఏడుస్తూ ఉండిపోయింది నందిని.
అమ్మా, నాన్న, రేపు నేను కూడా మీకు దూరంగా వెళ్ళిపోతే మీరు తట్టుకోగలరా? నేను లేకుండా మీరు బ్రతకగలరా? మరి బామ్మ ఎలా బ్రతుకుతుందనుకున్నావు నాన్న? ఏడుస్తూ తల్లిదండ్రుల కళ్ళల్లోకి చూస్తూ అంది నందిని. మొదటిసారిగా కూతురు ముందు తలదించుకున్నారు సంధ్యా మనోహర్లు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.